హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to another video. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో ముఖ్యంగా కొన్ని విషయాల గురించి మాట్లాడదామని ఈ వీడియో చేస్తున్నాను. సో ఈరోజైతే జాగరణ చేస్తూ ఉంటారు కదా, ఎవరి స్టైల్లో వాళ్ళు జాగరణ చేస్తారు, పూజలు చేస్తూ ఉంటారు, లేకపోతే మూవీస్ చూస్తూ హ్యాపీగా ఇవాళైతే జాగరణ అయితే కంప్లీట్ చేస్తారు కదా. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంత దూరం ఎలా వచ్చి, ఇంత దూరం వచ్చి ఇంత హ్యాపీగా అయినా ఉన్నాను అంటే అది మీ వల్లే. ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ శివరాత్రి రోజున ఈ వీడియో మీ అందరి కోసం చేస్తున్నానమాట. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కళ్ళు నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కొంతమంది అడుగుతూ ఉంటారు, మానిటైజేషన్ అయిందా, మానిటైజేషన్ అయిందా అని రోజు లైవ్లో అడుగుతారనమాట. లేదండి, మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు. మానిటైజేషన్ అవ్వాలి అని అంటే 1000 సబ్స్క్రైబర్స్ రావాలి అండ్ 4000 వాచ్ అవర్స్ రావాలి. 1000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసాయి, కానీ 4000 వాచ్ అవర్ ఇంకా కౌంట్ అవ్వలేదు. ఎందుకనంటే నేను ఒక మిస్టేక్ చేశాను, షార్ట్స్ పెడుతూ ఉండేదాన్ని. ఆ షార్ట్స్ పెట్టుకుంటే ఫస్ట్ నుంచి లాంగ్ వీడియోస్ పెడుతూ ఉంటే ఈ పాటికి నాకు రీచ్ అయిపోయిండేది, కంప్లీట్ కూడా అయిపోయిండేది, మానిటైజేషన్ కూడా అయిపోయిండేది. సో నేను వ్యూస్ వస్తాయని చెప్పేసి నా వేలో వెళ్ళాను అనమాట. సో రాకపోగా మళ్ళీ డెసిషన్ మార్చుకొని లాంగ్ వీడియోస్ కంటిన్యూ చేస్తూ ఉన్నాను. వస్తూ ఉన్నాయి, వస్తూ ఉంది. తొందరగా మానిటైజేషన్ దగ్గరలో ఉన్నాను, అయిపోద్ది. మీ అందరి సపోర్ట్ ఇంకా ఇంకా ఇంకొంచెం ఉంది అంటే ఫాస్ట్గా మానిటైజేషన్ అయిపోతుంది. సో సపోర్టే కాదు, బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి. పెద్దవాళ్ళైతే బ్లెస్ చేయండి, చిన్నవాళ్ళైతే సపోర్ట్ చేయండి. అండ్ లైవ్లో అడుగుతూ ఉంటారు నన్ను, కనీసం కామెంట్కి కూడా రిప్లై ఇవ్వరు మీరు అనేసి. లేదు, అది ఏంటంటే లైవ్లో ఉన్నప్పుడు కామెంట్ చదివితే కనుక మంచి కామెంట్ అయితే ఎవ్రీ కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. అది బ్యాడ్ కామెంట్ అయితేనే నేను దాన్ని సైలెంట్లో పెట్టేస్తా. ఏంటి కావాలని అడుగుతారో ఏవో తెలియదు, కానీ నేనైతే దాన్ని సీరియస్గా తీసుకోను, నార్మల్గానే పాజిటివ్గానే థింక్ చేస్తాను అనమాట. సో మామూలుగా వీడియోస్ కింద పెడుతూ ఉంటారు కదా, ఆ కామెంట్స్కి అయితే నేను మంచి కామెంట్సే పెడతారు, బ్యాడ్గా ఏం పెట్టరు. లైవ్లో అంటే లైవ్లో కూడా మ్యాక్సిమం పెట్టరు అనుకో, అది ఎవరు మన వాళ్ళు, మన ఆంధ్ర తెలంగాణ ఇక్కడ ఎవరు అసలు అలాంటివి ఏం పెట్టరు. ఎక్కడి నుంచో అది ఎక్కడో నోటికి అర కూర, దాన్ని పట్టించుకోకూడదు కూడా అసలు. సో మంచి కామెంట్సే వస్తాయి. అదేంటంటే నేను రెగ్యులర్గా చూడను అనమాట కామెంట్ బాక్స్ని ఓపెన్ చేసి. అది అప్పుడప్పుడు వీళ్ళు లైవ్లో అడుగుతారు కదా, యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళు సబ్స్క్రైబ్ అంటే నేను రిటర్న్ ఇమ్మని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు అలాంటివి మాత్రమే చూస్తాను, చూసి వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తా. అది ఫస్ట్ ఫస్ట్ లాస్ట్లో ఎక్కడో చూస్తారు కదా, ఎక్కడో చూసి కనిపించవు అనమాట. అవన్నీ వెతుక్కోవడం టైం పడుతుంది. సో అందుకని నేను రిప్లై ఇవ్వలేకపోతాను. లైవ్కి వచ్చిన వాళ్ళకి మాత్రం లైవ్కి వచ్చి అడుగుతారు. లైవ్కి వచ్చి ఎవ్రీడే లైవ్ చేస్తున్నాను కదా, అందుకని నేను మ్యాక్సిమం రిప్లై ఇవ్వండి. లైవ్కి వస్తారు, ఇక్కడ కామెంట్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు లైవ్కి వస్తారు కదా, సో అందుకని నేను రిప్లై ఇవ్వను. దానికోసం ఎవరు పట్టించుకోవద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి. లైవ్ ఎప్పుడో వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి ఎప్పుడో ఒకసారి కాకపోయినా ఒకసారైనా లైవ్ నోటిఫికేషన్ వస్తుంది, లైవ్ వస్తారు కాబట్టి దాని గురించి పట్టించుకోని అవసరం లేదు. సో అది విషయం. ఇంకేంటంటే ఇంకొంచెం సపోర్ట్ ఇచ్చారంటే long videos and live videos ఉన్నాయి కదా, ఇవన్నీ చూస్తూ కొంచెం సపోర్టివ్గా ఉన్నారంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతాను. అండ్ మీ ఏమంటారు, మీ లవ్ అండ్ సపోర్ట్ వల్ల నేను ఎంతైనా ఇంత అయినా ఆనందంగా ఉన్నానంటే మీ లవ్ అండ్ సపోర్ట్ వల్లే. సో ఇంకొంచెం సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ శివరాత్రి రోజున శివయ్య వింటూ ఉంటాడని నేను ప్రతి ఒక్క నేను మాట్లాడే మాట నేను బ్యాడ్గా అయితే మాట్లాడను. ఏ మాట మాట్లాడినా కూడా దేవుడు వింటూ ఉంటాడని అనుకుంటూ ఉంటాను మనసులో. అది ఎవరికి చెప్పను, లైవ్లో ఈరోజు చెప్తున్నాను వీడియోలో. అది ఇంట్లో ఎవరైనా చెప్తే కూడా నేను నమ్మరు, కానీ ఎవరితో కూడా షేర్ చేసుకున్నాను. అది నాకు బాగా, నన్ను బాగా అర్థం చేసుకునే వాళ్ళకి మాత్రమే చెప్తా ఇలాంటి విషయాలు. నేను అర్థం చేసుకునే వాళ్ళకి అసలు చెప్పకూడదు కదా, సో అందుకని చెప్పను అనమాట. నేనేం మాట్లాడినా కూడా నా మనసులో ఉన్న దేవుడు, నేను ఎవరినైతే ఎప్పుడు స్మరిస్తూ ఉంటాను. నాకు భక్తి చాలా ఎక్కువ అండి. ఆ భక్తి ఎక్కువ అవడం వల్ల కూడా నేను ఎవరికి నచ్చను చాలామందికి. సో నాకు ఎక్కువ భక్తి ఎక్కువ, అది ఒకటి. అంటే నాకు నచ్చినవి అందరికీ నచ్చాలని లేదు కదా. భక్తి ఎక్కువ ఉండడం వల్ల ఒకటి మైనస్. ఇంకొకటి ఏంటంటే నాకు ఏదైనా కూడా ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి, నిజాయితీగా ఉండాలి అనేది నా కాన్సెప్ట్. ఏది కూడా ఫేస్ టు ఫేస్ మాట్లాడుతూ ఉంటాను అనమాట. దాచుకోవడం తెలియదు నాకు, ఓపెన్ మైండ్తో ఉంటా. అదొకటి. ఇవి నాకు అంటే అందరికీ నచ్చాలని ఉండదు కదా. సో కొంతమందికి నచ్చుతాం, కొంతమందికి నచ్చం. లైవ్లో వచ్చే ప్రతి ఒక్కళ్ళు మంచి వాళ్ళు. 100 మెంబర్స్ వచ్చారంటే వాళ్ళల్లో 10%, 90% Is very good అని చెప్తా. There is very good. So మంచి సపోర్ట్ ఇస్తారు, ఎంకరేజ్ చేస్తారు, సూపర్ ఉంటారనమాట, సూపర్గా మాట్లాడతారనమాట. నాకు అసలు లైవ్కి వస్తే ఎన్ని బాధలు ఉన్నా మర్చిపోతాను. సో అందుకే నేను రెగ్యులర్గా లైవ్ పెడుతూ ఉంటాను అనమాట. సో అది విషయం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఈ ఇంకొంచెం నేను చెప్పాను కదా, మన వీడియోస్ లాంగ్ వీడియోస్ ఉన్నాయి, లైవ్ వీడియోస్ ఉన్నాయి. కంటిన్యూగా లాస్ట్ వరకు చూస్తూ అలా వచ్చారంటే ఎవరైనా రిలేటివ్స్ కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా తెలిసిన వాళ్ళు కావచ్చు, కొంచెం సపోర్ట్ ఇచ్చారంటే ఇంకొంచెం ముందుకు వెళ్తాను. సో అది ఫ్రెండ్స్ విషయం. Okay, bye, good night. మళ్ళీ చెప్తున్నాను, ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని, ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. సో మీ అందరూ బాగుంటేనే నేను బాగుంటానని తెలుసు. సో అది విషయం ఫ్రెండ్స్. Okay, bye. లైవ్లో కలుద్దాము, అంతవరకు సెలవు. ఓకే.